Hi friends, welcome to the GRB chef. ఈరోజైతే సండే స్పెషల్గా మంచిగా చికెన్ రెసిపీ అయితే చేశానండి. చికెన్ అయితే జాయింట్స్ అయితే చేశాను. ఎప్పుడు కర్రీసే కాకుండా ఇలా డిఫరెంట్గా చికెన్ జాయింట్స్ ఫ్రై చేసుకుంటే అదిరిపోతుందన్నమాట. మనం బయట రెస్టారెంట్లో ఏ టేస్ట్ ఉంటుందో అలానే ఉంటుందండి. మరి ప్రాసెస్ అయితే చూద్దాము. ఇక్కడ నేను ఒక 6 జాయింట్ల వరకు కూడా తీసుకున్నానండి. ఈ చికెన్ జాయింట్స్ని మనం నీట్గా కడిగి నేనైతే పెట్టేశాను. ఇవి చాలా నీట్గా అయితే కడగండి. కొంచెం హాట్ వాటర్ వేసి కడుక్కుంటే ఇంకా మంచిది. నేనైతే నీట్గా కడిగేసి పెట్టేశాను. వీటికి మనం చాకుతో అయితే ఇలా అక్కడక్కడ ఇలా ఘాట్స్ లాగా పెట్టుకోవాలండి. ఎందుకంటే చికెన్ మనకి ఫ్రై అవ్వదు ఫాస్ట్గా. ఇలా ఘాట్స్ పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా అయితే ఫ్రై అయిపోతుంది. నేను అందుకని చెప్పి ఒక్కొక్క జాయింట్కి మినిమం 3-4 ఘాట్స్ అయినా సరే పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే మొత్తం అన్ని జాయింట్స్కి కూడా ఘాట్స్ అయితే పెట్టేస్తాను. అన్నీ కూడా ఘాట్స్ పెట్టిన తర్వాత ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్గా ఒక 2 స్పూన్స్ వరకు కూడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్గా చికెన్ మసాలా, లెమన్ జ్యూస్ అండి. ఒక 2 స్పూన్స్ వరకు కూడా లెమన్ జ్యూస్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసేయండి. ఇవన్నీ వేసిన తర్వాత మనమైతే చేత్తో కలుపుకోండి. నార్మల్గా స్పూన్తో అలా కలపకుండా మనం చేత్తో కలుపుకుంటే ఆ జాయింట్స్కి ఈ మసాలా అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే పడుతుంది. ఈ మసాలాలన్నీ కూడా బాగా కలిపేసిన తర్వాత మనమైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందామండి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. ఇక్కడ నేను ఒక చిన్న బౌల్తో మైదా పిండి అయితే తీసుకున్నానండి. ఈ మైదా పిండితో పాటుగా ఒక 2 స్పూన్స్ వరకు కూడా కార్న్ఫ్లోర్ అయితే వేసుకోండి. ఇక్కడ కార్న్ఫ్లోర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. 2 స్పూన్స్ వరకు కారం కూడా వేసేసుకోండి. 1 స్పూను మసాలా పొడి, చికెన్ మసాలా వేసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా ఈ పిండిలో కలిపిన తర్వాత పక్కనైతే పెట్టుకుందామండి. నెక్స్ట్గా ఒక బౌల్ తీసుకొని అందులో కూలింగ్ వాటర్ అయితే తీసుకోండి. ఖచ్చితంగా కూలింగ్ వాటరే తీసుకోండి. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ జాయింట్స్కి ఈ పిండి అంతా కూడా బాగా పట్టించుకోవాలి. ఈ పిండి అంతా పట్టే వరకు కూడా మనం ఆ జాయింట్ని ఆ పిండిలోనే అలా వదిలేసండి. ఆ చేతితో నొక్కుతూ ఉంటే పిండి అంతా కూడా పట్టేస్తుంది జాయింట్కి. నెక్స్ట్గా మనం ఈ కూలింగ్ వాటర్లో మరొకసారి ఇలా డిప్ చేసుకోండి. అంటే మరీ ఎక్కువగా వాటర్లో ఉంచకుండా జస్ట్ ఒక 30 సెకండ్స్ వరకు ఉంచితే సరిపోతుంది. నెక్స్ట్గా మళ్ళీ అదే జాయింట్ని మళ్ళీ ఆ మసాలాలు కలిపిన పిండిలో మరొక్కసారి ఆ పిండి అంతా కూడా పట్టించేసేయండి.
మనము ఈ జాయింట్కి ఎంత ఎక్కువ పిండి ఇలా పట్టించుకుంటే అంత బాగా ఆయిల్ అయితే వేగుతుందండి. ఇలా మొత్తం అన్ని జాయింట్స్ కూడా ఇలా పిండి అయితే పట్టించేద్దాము. నెక్స్ట్గా మనము ఈ లోపు అయితే ఆయిల్ కూడా హీట్ అయిపోయింది కాబట్టి ఆయిల్ అయితే నేనైతే ఈ జాయింట్స్ని అయితే ఫ్రై చేసుకుంటాను. చూడండి ఎంత బాగున్నాయో ఆ జాయింట్స్ని అలా ఫ్రై చేసుకుంటుంటే మనకి బయట రెస్టారెంట్లో కేఎఫ్సి ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా మీరందరూ కూడా ట్రై చేయండి. ఈ సండే అయితే నేను స్పెషల్గా జాయింట్స్ అయితే ఇలా ఫ్రై చేశాను. పిల్లలు ప్రతిసారి ఎందుకు కర్రీ చేస్తున్నావు, ఈసారి ఫ్రై ఏమన్నా చెయ్యు అని చెప్పి అడిగారు. అందుకని నేను ఈ జాయింట్స్ని అయితే ఇలా అయితే చేశాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ. ఇలా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసుకోండి. మనకి బయట రెస్టారెంట్లో కొంటా కూడా మనం ఇంట్లో చేసుకునేది మనకి హెల్త్కి మంచిది కాబట్టి ఇలా సింప్లీగా మరీ ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఇంట్లోనే ఇలా సింప్లీగా చికెన్ జాయింట్స్ అయితే చేసుకుంటే సరిపోతుందండి. మరి ఇలాంటి సింప్లీ సింప్లీ ఐటమ్స్ కోసం మా GRB chef channel అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇంకెందుకు లేటు, హాట్ హాట్గా చికెన్ జాయింట్స్ అయితే రెడీ అయిపోయినాయండి. మేమైతే చక్కగా అలా ప్లేట్లో సర్వ్ చేసుకొని లైట్గా లెమన్ వేసుకొని మేమైతే తినేస్తాము. మీరు కూడా ఖచ్చితంగా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. చేసిన తర్వాత నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి నాన్ వెజ్ సింప్లీ రెసిపీస్ కోసం మా GRB chef channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.